అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్న TD NEWS KNR. కరీంనగర్లోని ఆర్బీవీఆర్ఆర్ ఫంక్షన్ హాల్లో రెడ్డి సంఘం నాయకులు కరీంనగర్ సుడా చైర్మన్, సిటీ కాంగ్రెస్ అధ్యక్షులు కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి గారిని రెడ్డి సంఘం ఆధ్వర్యంలో ఘనంగా సన్మానించారు. డప్పు కళాకారులు, ఒగ్గుడోలు కళాకారులు, కోలాట కళాకారులతో ఘనంగా స్వాగతం పలికారు. అంతకుముందు ఎస్ఆర్ఆర్ చౌరస్తా వద్ద గల రాజా బహదూర్ వెంకటరామారెడ్డి గారి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సన్మాన కార్యక్రమంలో రెడ్డి కుల బాంధవులు, రెడ్డి కుల సంఘ సభ్యులు, రెడ్డి కుల సంఘ జిల్లా నాయకులు పాల్గొన్నారు. ఈ సన్మాన కార్యక్రమాన్ని ఇప్పుడు మనం చూద్దాం.
మన కాంగ్రెస్ జెండై.
బంధువై ప్రజల గుండె చప్పుడై అడుగడుగున నిలిచెరా, అడుగడుగున నిలిచెరా.
నీరాజనముందెరా, అడుగడుగున నిలిచెరా, నీరాజనముందెరా. రెడ్డి రెడ్డి కోమటి రెడ్డి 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 నరేందర్ రెడ్డి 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 కోమటి రెడ్డి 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 నరేందర్ రెడ్డి కోమటి రెడ్డి నరేందర్ రెడ్డి. కరీంనగర్ గడ్డ మీద కదిలినాడు చూడరో కోమటి రెడ్డి వీరుడో, కోమటి రెడ్డి వీరుడో. కోమటి రెడ్డి వీరుడో, కోమటి రెడ్డి వీరుడో, నరేందర్ రెడ్డి ధీరుడో. కరీంనగర్ గడ్డ మీద కదిలినాడు చూడరో కోమటి రెడ్డి వీరుడో, కోమటి రెడ్డి వీరుడో, నరేందర్ రెడ్డి ధీరుడో. రెడ్డి రెడ్డి కోమటి రెడ్డి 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 నరేందర్ రెడ్డి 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 కోమటి రెడ్డి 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 నరేందర్ రెడ్డి కోమటి రెడ్డి నరేందర్ రెడ్డి.
వేదికపై రావాలన్నారు కూర అంజిరెడ్డి గారు.
परब्रह्म दीपज्योतिर्जनार्दनः दीपज्योति परब्रह्म दीपज्योति दीपो हरतु मे पापं सन्ध्यादीप नमोऽस्तु ते। शुभं कुरु त्वं कल्याणम् आरोग्यं धनसम्पदा। शुभं कुरु त्वं कल्याणम् आरोग्यं धन आरोग्यं धनसम्पदः शत्रुबुद्धि विनाशाय दीपज्योतिर्नमोऽस्तु ते। दीपज्योतिर्नमोऽस्तु ते। दीपज्योति परब्रह्म दीपज्योतिर्जनार्दनः दीपज्योति परब्रह्म दीपज्योतिर्जनार्दनः दीपो हरतु मे पापं सन्ध्यादीप नमोऽस्तु ते। त्वं कल्याणम् आरोग्यं धनसम्पदः शत्रु।
బేతి సుధాకర్ రెడ్డి గారు, మాజీ ఎంపీటీసీ, మాజీ సర్పంచ్, ఆరపల్లి.
పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. అదేవిధంగా వేదికను అలంకరించినటువంటి వివిధ హోదాలలో ఉన్నటువంటి మన రెడ్డి బంధువులు, నాయకులు అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. అలాగే మరి కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి గారు మనకు శాతవాహన అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ చైర్మన్గా నియమితులైన సందర్భంగా ఏర్పాటు చేసుకున్నటువంటి ఈ కార్యక్రమంలో మరి వారికి మనం ఘనంగా స్వాగతం పలకడం జరిగింది. ముఖ్యంగా మనకు గత 20 సంవత్సరాలుగా రెడ్డిలకు ఏ విధమైనటువంటి పదవులు లేని పరిస్థితులలో మరి ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వంలో మనకు ఒక ముఖ్య నాయకుడికి ఆదరించి గౌరవించి ఒక మంచి పదవి ఇచ్చినందుకు మా అందరికీ కూడా, మనందరికీ కూడా గర్వంగా ఉంది. మరి ఎన్నో ప్రతికూల పరిస్థితులలో పార్టీ ఉన్నప్పటికీ పార్టీ జెండాను భుజాన వేసుకొని నిర్విరామ కృషి చేసి పార్టీ నామమాత్రంగా ఉన్న రోజులలో కూడా నాయకులకు మరి వాళ్ళ జన్మదినమైనా మరి పెద్దన్నమైనా రెండు రకాల కార్యక్రమాలు కానీ, అదేవిధంగా రైతులకు ఇతర వర్గాల వారందరికీ కూడా సమస్యలు వచ్చినప్పుడు తను ముందుండి కాంగ్రెస్ పార్టీని నడిపించి ఈరోజు కాంగ్రెస్ పార్టీ విజయానికి కరీంనగర్ జిల్లాలో ముఖ్య నాయకుడు మన నరేందర్ రెడ్డి గారు. మరి వారి అహర్నిశలు కాంగ్రెస్ పార్టీ కొరకు కృషి చేసి మరి వారు చేసినటువంటి కృషికి గమనించి మరి మన రాష్ట్ర నాయకత్వం, కేంద్ర నాయకత్వం కూడా వారిని సుడా చైర్మన్గా నియమితులు చేయడం ఆయనకే కాదు మన రెడ్డి కులస్తులందరికీ కూడా గర్వకారణం. భవిష్యత్తులో మరి వారు ఇంకేమి మరి ఉన్నత పదవులు అలంకరించి మరి ఇంతకుముందు ఎన్హెచ్ఏ ప్రెసిడెంట్గా కానీ, గిడ్డంగుల సంస్థ చైర్మన్గా కానీ ఎన్నో రకాల సేవలు అందించినటువంటి వ్యక్తి. గిడ్డంగుల సంస్థ చైర్మన్గా మరి రైతుల కొరకు రైతులకు మేలు జరగాలని ఎన్నో కార్యక్రమాలు నిర్వహించి పార్టీ పరంగా వారు ముందుండడం జరిగింది.
మరి భవిష్యత్తులో సుడా చైర్మన్ కాదు, ఇంకా మంచి పదవులు కూడా అలంకరించాలని చెప్పి నరేందర్ రెడ్డి గారికి నేను ఆశిస్తున్నా. అలాగే
మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
हमारे महेंद्र रेड्डी గారు
గౌరవనీయులు శ్రీ కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి గారి సన్మాన కార్యక్రమానికి విచ్చేసినటువంటి నా ప్రాణ సమానులైనటువంటి రక్త సంబంధికులైనటువంటి నా తండ్రి సమానులైన పెద్దలందరికీ, వేదిక మీద ఉన్న నేటి సభా అధ్యక్షులు గౌరవనీయులు జగ్గారెడ్డి గారికి, అదేవిధంగా కార్యదర్శి బండా గోపాల్ రెడ్డి గారికి, వారి ట్రెజరర్ మల్సూన్ రెడ్డి గారికి, వేదిక మీద ఆసీనులైనటువంటి మాజీ అధ్యక్షులు ప్రభాకర్ రెడ్డి గారికి, రవీందర్ రెడ్డి గారికి, వేదిక మీద ఆసీనులైనటువంటి గౌరవ సలహా మండలి సభ్యులకు, పెద్దలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి నా రక్త సంబంధికులు, ప్రాణ సమానులు, నా తండ్రి సమానులందరికీ శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. ఇంతటి చక్కటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి పెద్దలు ఆర్బీఆర్ విజ్ఞాన పరిషత్ రెడ్డి సంఘంకు, ఐక్య వేదిక సభ్యులకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. సహజంగా మన రెడ్డిలు అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని కోరుకుంటారు. అన్ని కులాలను సాకలి, మంగలి, కమ్మరి, కుమ్మరి, చేనేత, గీత కార్మికులందరినీ కడుపులో పెట్టుకుని కంటికి రెప్పలా కాపాడుకునే వారు ఎవరైతే ఉన్నారో అది రెడ్డిలు మాత్రమే. వారి రక్తంలోనే నాయకత్వ లక్షణాలు ఉంటాయి. కాకపోతే దినదినం మనలో ఈ దాన ధర్మాలు ఎక్కువైపోయి మనము కొంచెము కనుమరుగైపోతున్నమాట వాస్తవం. మనం ఏ పార్టీలో ఉన్నా, ఏ గ్రామంలో ఉన్నా, ఏ జిల్లాలో ఉన్నా మనందరి రక్తం ఒకటే, మనందరి లక్షణాలు ఒకటే. అది సేవ చేయడం మాత్రమే. సేవకులే నాయకులు అవుతారు. ఇవాళ మనకు పోటీతత్వం ఎక్కువైపోయింది. మనను మనము కొంచెం తక్కువ అంచనా వేసుకుంటున్నాం, మన శక్తిని తక్కువ అంచనా వేసుకుంటున్నాం. ఇవాళ ఏ పార్టీలో ఉన్నా మన వాళ్ళు మన వాళ్ళే. కాకపోతే ఈరోజు నరేందర్ అన్న మన అధికార పార్టీలో ఉంటూ ఆయన ఎదుగుదలను కూడా మన అందరి సహాయ సహకారాలు అందించాలని తెలియజేస్తున్నా. ఏ పార్టీలో ఉన్నా.
కరీంనగర్ సుడా చైర్మన్ కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి గారిని సన్మానిస్తున్నటువంటి రెడ్డి సంఘం నాయకులు.
దయచేసి సన్మాన కార్యక్రమం ఇంకా చివరిలో ఉంది. మరి ఇప్పుడు కూర మహిపాల్ రెడ్డి గారు, మరి కొంతమంది ప్రముఖులు అందరూ కూడా మన రెడ్డి సోదరులే, స్థానికంగా ఉండేటువంటి సంఘాల అధ్యక్షులు తదితరులు నరేందర్ రెడ్డి గారికి వాళ్ళకి తొందర ఉందని సన్మానం చేసి వెళ్తున్నారు. దయచేసి మిగతా సభ్యులు ఎవరు కూడా సన్మాన కార్యక్రమం ఇంకా ప్రారంభం కాలేదు. మిగతా వాళ్ళు సన్మాన కార్యక్రమం సమయంలో రావాలి. దయచేసి సహకరించగలరని మనవి. దయచేసి మరి రెడ్డి సోదరులందరూ కూడా తమ తమ కొంతమంది సన్మానం చేసి వెళ్తామంటున్నారు. దయచేసి
గలరు. అందరి సందేశం అయిన తర్వాత ఇక్కడ వేదిక మీద ఉన్న వారు సన్మానించిన తర్వాతనే మిగతా వారు వచ్చి సన్మానించవలసింది.
సన్మానం ఉండే వాళ్ళు వచ్చి ఒక 15-20 నిమిషాలు ఓపిక పట్టగలరు.
మాజీ ఎంపీటీసీ అశోక్ రెడ్డి గారు.
ఎందుకంటే కార్యక్రమం ఉంది ఇంకా. మరి కార్యక్రమం అయిన దాకా వచ్చి సన్మానిద్దాం. మరి మధ్య మధ్యలో వచ్చి సన్మానించడం వల్ల సభ మరి ఆటంకం కలుగుతుంది. దయచేసి.
రేవంత్ రెడ్డి గారి శ్రమ, కృషి, మిగతా నాయకులందరి కష్టం, నాకు పదవి రావడానికి ముఖ్యంగా ఎన్ని ఇబ్బందులున్నా నన్ను హక్కున చేర్చుకుని నాకు పూర్తి సహకారం అందించిన నా గురువు, నా దైవ సమానుడు శ్రీధర్ బాబు గారు. ఈ సందర్భంగా మీ అందరి సమక్షంలో వారికి కృతజ్ఞతలు తెలియజేస్తాను. మరి అటువంటి అవకాశాన్ని తప్పకుండా 10 మందికి అక్కడికి వచ్చే విధంగా, 10 మందికి సేవ చేసే విధంగా, కులాలకు మతాలకు సంబంధం లేకుండా అందరికీ మరి ఏ విధంగా సహాయం చేయాలనేటువంటి దాన్ని ఉపయోగిస్తా అని చెప్పి తెలియజేస్తూ, రెడ్డిలకు కూడా తప్పకుండా సహకరిద్దాం, రెడ్డిలను హక్కున చేసుకుందాం, రెడ్డిలకు ఉన్నటువంటి అవకాశాన్ని, వాళ్ళకు ఉన్నటువంటి ఇబ్బందులను తప్పకుండా తొలగిస్తా అని చెప్పి నా వంతు సహకారం అందిస్తా అని చెప్పి సందర్భంగా తెలియజేస్తాను. భవిష్యత్తులో మీ గ్రామంలో కావచ్చు, నగరంలో కావచ్చు, ఎక్కడైనా మండలంలో కావచ్చు, మన బిడ్డడు ముందుకు వస్తే, మన బిడ్డడు ప్రజల్లో ఉంటే తప్పకుండా వారికి మనమంతా కూడా అండగా నిలిచి వారికి సహకారం అందించడం కోసం మనమంతా కూడా ముందుండాలి. తప్పకుండా ఒకరికొకరు సహకారం చేసుకోవాలి, అది తప్పు కాదు అని చెప్తాం.
మన బిడ్డ ముందుకు వస్తే, మన బిడ్డ సేవ చేస్తే మనకే సేవ చేసుకోము, మనం 10 మందికి సేవ చేసుకోవాలని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. రెడ్డి బిడ్డ అధికారంలో ఉంటే ఆ గ్రామంలో కావచ్చు, ఆ నగరంలో కావచ్చు, ప్రతి ఒక్క కులాన్ని, మతాన్ని, దేనికి సంబంధం లేకుండా నిరంతరం వాళ్ళ యొక్క కష్టాన్ని తీర్చడానికి కోసం మనం ముందుంటాం. మనం ఉండడం వల్ల 10 మందికి లాభం జరుగుతుంది తప్ప ఇక్కడ కూడా నష్టం జరగదని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి సోదరులు మళ్ళా నేను 24 గంటలు అందుబాటులో ఉంటా. నాకు వేరే ఇబ్బందులు లేవు, వేరే వ్యవహారాలు లేవు, వేరే వ్యాపారాలు లేవు. కరీంనగర్ సెంటర్లో బస్ స్టాండ్ ముందు నా కార్యాలయం ఉంది, సుడా ఆఫీస్ ఉంది. మీరు 24 గంటలు మీ యొక్క నా చేతనైన సహాయం మీరు నాకు ఉన్నటువంటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. నాతో కాకపోతే మంత్రుల ద్వారా చేపిస్తా, మంత్రుల ద్వారా కాకుండా మంత్రుల ద్వారా కాక నాకున్నటువంటి ఏమిటి ఉన్నటువంటి అవకాశాన్ని దయచేసి సద్వినియోగం అని చెప్పి చెప్తా ఉన్నాను. నేను నిరంతరం సేవ చేయడానికి ఉన్నా. తప్పకుండా మన బిడ్డలందరికీ ఎటువంటి ఇబ్బంది జరిగినా నేను అందుబాటులో ఉంటా. మీ వాడు ఉన్నాడు కరీంనగర్లో, మీ మనిషి కరీంనగర్లో ఉన్నాడు, మనవాడు ఉన్నాడు అన్నటువంటి ఆలోచనతో నా వద్దకు వస్తే తప్పకుండా నా వంతు సహకారం అందిస్తా. నా నెంబర్తో సహా మీరు తీసుకోండి. ఎప్పుడు వచ్చినా ఎక్కడున్నా మీ తోటి ఉంటా అని చెప్పి తెలియజేస్తా ఉన్నా. మరి ఇంత మంచి కార్యక్రమం చేసి ఇలా దాదాపు 1500 మంది గ్రామ గ్రామాల నుంచి తరలి వచ్చినటువంటి మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరూ కూడా మనవాడిని మన బిడ్డను అభినందించుకోవాలి, సన్మానం చేసుకోవాలని చెప్పి గత వారం రోజులుగా, గత 10 రోజులుగా మరి రకరకాల వాళ్ళు కమిటీలు వేసుకొని దానికి సంబంధించినటువంటి కార్యాచరణ ఏ విధంగా చేయాలని చెప్పి తపన తలపించి ముందుకు తీసుకెళ్ళినటువంటి మా పెద్దలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, భవిష్యత్తులో మన బిడ్డలందరినీ మరి ఏ విధంగా అభివృద్ధి తీసుకురావాలి, తద్వారా మనం ఏ విధంగా అభివృద్ధి చెందాలనేటువంటి మరి మీరంతా ఆలోచన చేయాలని, ఆ విధంగా మనం అంతా కూడా కృషి చేయాలని సందర్భంగా తెలియజేస్తూ, రేవంత్ రెడ్డి నాయకత్వంలో ఇలా ప్రజాపాలన నడుస్తూ ఉంది. ఆ ప్రజాపాలన ద్వారా ప్రజలకు ఏ కష్టం వచ్చినా ఉన్నటువంటి సంక్షేమ పథకాల ద్వారా మనమంతా కూడా ప్రజలకు సేవ చేద్దాం. తప్పకుండా అందరి సంక్షేమం పాటుపడదాం. మన రక్తంలోనే ఉంది ప్రతి ఒక్క ప్రజల యొక్క సంక్షేమం పాటుపడడం. ఆ విధంగా ముందుకు వెళ్దామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చి నన్ను సన్మానం చేసినటువంటి పెద్దలకు, ముంగటున్నటువంటి రెడ్డి సోదర బాంధవులందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ ముగిస్తాను.
నరేందర్ అన్న మన రెడ్డి ఐక్యత.
కాస్త సంయమనం పాటించాలి. ఒకరి తర్వాత ఒకరు మన బిడ్డకు మనం సన్మానం చేసుకునే అవకాశం మనకు ఉన్నది కాబట్టి దయచేసి కాస్త సంయమనం పాటిస్తూ ఒక్కొక్కరుగా వచ్చేసి వారిని సన్మానించవలసిందిగా కోరుతున్నాం. ప్రగతి నగర్.
మరి ప్రశంసా పత్రం క్యాప్షన్ అందజేయడం జరుగుతుంది. పోరాటం చేసిన పటిమాన్ శ్రీమాన్ శ్రీ నరేందర్ రెడ్డి గారు యువజన కాంగ్రెస్ పనిచేసి పార్టీ బలోపేతాన్ని నిరంతరం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నవ్యంగా భవ్యంగా దివ్యంగా పనిచేసే అందిస్తున్నాయి. రైతులు కూడా మీరు చేసే సేవలు అమూల్యం అనురాధ గుర్తు చేసుకుంటూ చర్చిస్తున్నాము. కార్మికులకు 7,000 వందనాలు, అభినందన సన్మానాలు 2020 సంవత్సరం నుండి కరీంనగర్ తెలంగాణ ముందుగా వాడుతూ
కొంచెం వెనక్కి
చైర్మన్గా
జరగాలి.
దయచేసి సన్మానం చేసిన వాళ్ళు
స్టేజ్ మొత్తం వస్తుంది ఫోటో జరగండి.
పాపిరెడ్డి గారిది మనీ పర్సు పడితే పాపిరెడ్డి గారు మన రెడ్డి సోదరులు సోదర భావనతో తీసుకొచ్చిస్తారని కోరుతున్నాను.
రవీంద్ర రెడ్డి గారు.
అదేవిధంగా సన్మానిస్తున్న.
For more updates, for more videos, please subscribe TD News KNR. అస్సలం అలైకుం, నమస్కారం, ధన్యవాదాలు.